కుటుంబ పోషణ కోసం ఒక అమ్మాయి పనిచేయాల్సి వస్తుంది. ఆమెకు ఎదురైన పరిచయాలు ఆమె జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకొస్తాయి, ఆమె ఏ విధంగా సమస్యలను ఎదుర్కొంటుంది, తనకు నిలబడిన వాళ్ళు ఎవరు అనే విషయాలు ఈ వీడియోలో మీకు ఆ కథని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రోజా 10వ తరగతి వరకు చదువుకుంటుంది. తర్వాత చదవాలనుకున్నా తను చదవలేకపోతుంది. కారణం తన తండ్రి మరణం. తన తల్లి కూలి పనులు చేస్తూ కుటుంబ భారాన్ని మోస్తుంది. అది గమనించి రోజా ఏం చేస్తుందంటే ఒక షాపులో జాయిన్ అవుతుంది. ఆ షాపులో చాలామంది ఉంటారు, తనకి పరిచయం అవుతారు. రోజా చాలా యాక్టివ్గా ఉండటం వల్ల యజమాని కూడా రోజాని ఎప్పుడూ పొగుడుతూ ఉంటాడు. అదే షాపులో కమల అనే అమ్మాయి పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అవుతారు. కమలకి మోహన్ అనే అన్నయ్య ఉంటాడు. కమలని రోజు షాప్ దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. అలా డ్రాప్ చేస్తున్న సందర్భంలో రోజాని మోహన్కి పరిచయం చేస్తుంది. కొద్ది రోజులయ్యాక మోహన్ రోజా కోసం షాప్కి వస్తుండేవాడు. దీన్ని గమనించిన కమల మోహన్ అడుగుతుండేది. కానీ మోహన్ ఏమీ లేదు అని సమాధానం చెప్పేవాడు. కమలను ముందే ఇంటి దగ్గర డ్రాప్ చేసి తర్వాత మోహన్ రోజా కలిసి బయటికి వెళ్తుండేవారు. ఇలా కొంతకాలం రోజాతో మోహన్ సన్నిహితంగా ఉండేవాడు. ఒకరోజు మోహన్ తన స్నేహితుని పుట్టినరోజు ఇద్దరిని ఇన్వైట్ చేశాడు. పార్టీకి రాకపోతే బాధపడతాడు కాబట్టి ఇద్దరం కలిసి వెళ్దామంటాడు. మోహన్ మాటలు విని రోజా మోహన్తో కలిసి వెళ్తుంది. రోజాని తన ఫ్రెండ్ రూమ్కి తీసుకువెళ్ళి రోజాకి దగ్గర అవుతాడు. ఎప్పటిలాగే రోజాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాడు. నెక్స్ట్ డే ఎప్పటిలాగే రోజా షాప్కు వెళ్తుంది. కానీ కమల ఒంటరిగా నడుచుకుని వస్తుంది. కమలను చూసి మీ అన్నయ్య ఏడి అని అడుగుతుంది. కమల నవ్వుతూ మా అన్నయ్యతో నీకేం పని అని అంటుంది. పని కాదు, రోజు నేను డ్రాప్ చేస్తాడు కదా, నువ్వు ఒక్కదానివి ఈరోజు వచ్చావని అడిగాను, ఏమి రాలేదు అని అంటే అప్పుడు నువ్వెందుకు అడిగావో నాకు తెలుసులే అని నవ్వుకుంటూ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు మళ్ళీ అడుగుతుంది రోజా ఎందుకు రాలేదు అని. ఏమో నేను లేచేసరికే లేడు, నేను అమ్మని అడిగాను అన్నయ్య ఏడి అని, హైదరాబాద్లో పనుంది అని వెళ్ళాడు, 2 రోజుల తర్వాత వస్తాడు అని చెప్పింది. కమల చెబుతుండగానే రోజాకి చెమటలు పట్టేసి ఒళ్ళంతా చల్లబడిపోతుంది. రోజాని కమల చూసి ఎందుకు ఇలా అయిపోతున్నావు, 2 రోజుల్లో వచ్చేస్తాడులే కంగారేం పడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటికే రోజా మైండ్ అంతా రాత్రి జరిగిన విషయం మీదే ఉంది. అక్కడ ఉండలేకపోతుంది. ఓనర్ని పర్మిషన్ అడిగి ఇంటికి వెళ్ళిపోయి ఏడుస్తూ పడుకుండిపోతుంది. సాయంత్రం రోజా వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చేసరికి రోజా పడుకుని ఉంటుంది. ఎందుకు ఇలా ఉన్నావు అని అడగ్గా ఆరోగ్యం బాగోలేదని చెప్పి మళ్ళీ పడుకుంటుంది. 2 రోజులు షాపుకు వెళ్ళదు. కమల ఏం జరిగిందో అని రోజా ఇంటికి వస్తుంది. కమలను చూసిన వెంటనే మోహన్ గురించి అడుగుతుంది. తను ఇంకా రాలేదు, ఫోన్ చేస్తుంటే కలవట్లేదని సమాధానం చెప్తుంది. ఆ మాటలు విని గట్టిగా రోజా ఏడుస్తుంది. ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు, ఏమైందని కమల అడుగుతుంటే దానికి సమాధానం ఇవ్వలేదు, ఏడుస్తూనే ఉంది. అప్పటి నుండి ఎవరితోనూ మాట్లాడదు, సరిగ్గా తినదు, షాపుకు వెళ్ళదు. ఏం జరిగిందో అర్థం కావట్లేదు. తల్లి వీటన్నిటిని గమనించింది. ఎందుకు ఇలా ఉంటున్నావని అడిగింది.
తల్లి అడిగేసరికి బోరున ఏడుస్తూ తనకు జరిగిన మోసం గురించి చెబుతుంది. తల్లి అంతా విని ఈ విషయం గురించి ఎవరికైనా చెప్పావా అని అడుగుతుంది. లేదు అని చెబుతుంది. ఎవరికీ చెప్పకు అని రోజాతో అంటుంది. మోహన్ కోసం ఎంక్వైరీ చేస్తుంది. తన కూతురు మోసపోయిందనే విషయం అర్థమైంది. ఈ సమస్యకు రోజా తల్లి ఏ విధంగా పరిష్కారం చేసింది, రోజా పరిస్థితి ఏమైంది, ఈ విషయాలన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Please watch, like, share, subscribe my channel for more videos. Thank you to all.